లే నాన్న, నువ్వు లే.
ఇట్లుంటేనే అందరికి ఇట్లా కానొస్తుంది.
ఇట్లా నిలబడు. స్టూల్ చూడు, ఏమన్నా స్టూల్ ఉందా? స్టూల్
లోన్ ఒక స్టూల్.
పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో.
ఆరాధన, ఆరాధన.
నరేష్, ప్రేమించెదన్
ఫోటో, వీడియో. అధికముగా ఆరాధింతు.
జరగమ్మ.
ఆసక్తితో ప్రేమించెదన్
అధికముగా ఆరాధింతు, ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఏం కాదులే కానీ.
ఆరాధన, ఆరాధన. ఎల్ రోహి.
కింద కెమెరా, ఫోటోలు కొడుతు.
నన్ను చూసావే. ఆమేన్. ఎల్ రోహి, నన్ను చూసావే. వందనమయ్యా, నన్ను చూసావే. ఆమేన్. నన్ను చూసావే. నిన్ను పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో. హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుని సన్నిధానములో ఈరోజు ప్రత్యేకంగా రవి, ఉదయ్ వారి వెడ్డింగ్ యానివర్సరీ. ఈరోజు వివాహమైన రోజు, అంతేనా? ఎన్ని సంవత్సరాలు? 8 పూర్తయింది, 9 సంవత్సరాలు. మీ పెళ్ళైన కాంచి ఈ ఇల్లు కట్టాలనుకుంటున్నారు, కానీ మీ పెళ్లి రోజే ఈరోజు ఈ శంకుస్థాపన జరిగింది, అంతేనా? మంచి కలిసి వచ్చిందా? Very good. మరి రాబోయే రోజుల్లో వాళ్ళు ఏం చేయాలి మనకి? చెప్పు పెద్ద మనిషి, ఏం చేయాలి రాబోయే రోజులో? అల్లుడి బిడ్డ ఏం చేయాలి? అందరు మంచిగుంటే చాలు. ఇంకంతేనా? Very good. వాళ్ళు చేయాల్సింది ఏదైనా సరే చేస్తారు, అంతేనా? చేస్తావా రవి? చేస్తావా? Very good. తొందరలో ఇల్లు నిర్మాణం కావాలి. ఇల్లు నిర్మాణం అయిపోయినాక ఇక్కడ మరి ఒక ఏట తేగాలనో రెండు ఏట తేగాలనో తర్వాత చూద్దాం.
ఆరు చేతులు కలుస్తాయి, ఏడు చేతులు.
వాళ్ళు వారానికి ఒకసారి కాదు, 2 నెలలకు ఒకసారి వస్తారు. ఇల్లు స్టార్ట్ చేసాం అవుతుంది. వాళ్ళు వస్తే మరి, వాళ్ళు వస్తే మాకు రిస్క్ అమ్మా, మేము అన్ని సర్వ్ చేయాలి వాళ్ళకి. మా ఇల్లు ఇప్పుడు కరెక్ట్ లేదు. హల్లెలూయా, ప్రభుకు మహిమ కలుగును గాక. సరే, ఏది ఏమైనా దేవుని మహాకృపను బట్టి పరిశుద్ధమైన వాక్యము బైబిల్ గ్రంథములో ఒక్క వాక్యము చదివి వీరి వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. దేవుని పరిశుద్ధమైన వాక్యము కీర్తనల గ్రంథము 128వ అధ్యాయము, 128:3 చదువు. 120 చూడు, నీ లోగిట నీ భార్య.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
రవి, నీ లోగిట నీ భార్య. వాస్తవంగా నువ్వు చదవాలి వాక్యం, ఇక ఆమె కొంచెం వాక్యం చదివే అలవాటు ఉంది కాబట్టి చదివేస్తాను. అర్థమైందా? నా లోగిట నా భార్య అను.
నా లోగిట నా భార్య
ఏమై ఉండాలట?
ఫలించు ద్రాక్షవల్లి.
ఫలించు ద్రాక్షవల్లి నుండును.
ఫలించే ద్రాక్షావల్లి వలె. అవునా? నా భార్య డబ్బులు సంపాదించట్లే అని కాదు, భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె. అవునా? సో ఎటుపైనా సరే దేవుని యొక్క సన్నిధానములో వెనక మనల్ని పుష్ చేసేది ఎవరయ్యా అంటే భార్య. అవునా? సో దేవుని యొక్క సన్నిధానములో దేవుని పరిశుద్ధమైన వాక్యం అంటుంది, ఆగు, నా లోగిట అంటే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును.
ఫలించు ద్రాక్షవల్లి నుండును.
తర్వాత నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు
నీ బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె ఉందురు.
ఉందురు. చాలండి. నీ భోజనపు బల్ల చుట్టూ. చూడండి, మీరు అన్నం తినేటప్పుడు ఎవరు ఉండాలని చూస్తారు మీ పక్కన?
పిల్లలు.
పిల్లలు. పిల్లలు లేకోకుండా మీరు అన్నం తినబుద్ధి కాదా?
తిన్న.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అదే. మా పిల్లలతోనే మేము అన్నం తినాలి, మా పిల్లలతోనే సంతోషం ఉండాలి, మా పిల్లలతోనే ఆనందం ఉండాలి అనే ఆలోచన ఎవరిదయ్యా అంటే ఈరోజు ఈ తల్లిదండ్రులది. అవునా? ఇదే తల్లిదండ్రులు మీరు ఒక తల్లిదండ్రులు అయిపోయారు. అవునా? పోస్టు 1 by 1 1 by 1 పెరుగుతూ వచ్చింది. ఈరోజు నా పిల్లలు నాతో ఉండాలని ఎలా కోరుకున్నారో ఉదయ్ మీ తల్లిదండ్రులు, అవునా? రవి మీ అత్తమామలు, ఈరోజు మీరు రావటం చాలా సంతోషం. ప్లస్ మీ విధంగా వెడ్డింగ్ యానివర్సరీ జరగటం చాలా సంతోషం. మీరు మీ లోగిట భార్య ఫలించు ద్రాక్షావళి వలె మీ భోజనపు బల్ల చుట్టూ. నరేష్, నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె. ఎవరండి చెప్పు? నా భార్య ఫలించే ద్రాక్షావళి వలె. అప్పుడప్పుడు నా భార్యకి కొంచెం కోపం వచ్చినా అర్థం చూసుకో, కోపం రాదట. వెరీ గుడ్, మంచి మాట చెప్పినావు. అప్పుడప్పుడు వస్తుంది, అసలే రాదా? ఏమ్మా రాదా? వెరీ గుడ్. అమ్మ నువ్వు ఉదయ్, నీకు రాదా? అబ్బా ఎంత మంచి వాళ్ళు మీరిద్దరు. హల్లెలూయా, వెరీ గుడ్. ఇప్పుడు మీ ఇద్దరు చెప్పండి భర్తలు, నా లోగిట నా భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె మా భోజన బల్ల చుట్టూ మా పిల్లలు, పిల్లలు మాత్రమే కాదు మా అత్త మామ, ఎవరు?
నా లోగిట నా భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె మా భోజనం మా పిల్లలు మాత్రమే కాదు
మా అత్తమ్మ. మీరు భోజనం చేసేటప్పుడు మీ పిల్లలే కాదు గుర్తొచ్చేది, మా అత్తమామ తిన్నరా తినలేదా ఆలోచన రావాలి. అందుకొరకే భోజనం చేసేటప్పుడు అమ్మా తిన్నవా, అర్థమైందా, నానా తిన్నవా అని అడగండి. అబ్బా మా పిల్లలు భలే అడుగుతుర్రే, ఇక వాళ్ళు తినకపోయినా వాళ్ళ కడుపు నిండిపోయింది. పట్టుకో, నువ్వు కూడా రమణ ఈ చేపట్టుకో, ఇలా చేపట్టుకో. Very good, పట్టుకో, ఆమె చేపట్టుకో. Very good, నువ్వు పట్టుకో మేడం. Very good. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్.
ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, Praise the Lord. తీసుకోండి. ఇప్పుడు నువ్వు ఆమె నోట్లో పెట్టు, మీ ఇద్దరు మీ ఇద్దరు నోట్లో పెట్టుకోండి, మీ ఇద్దరు మీ ఇద్దరు నోట్లో పెట్టుకోండి, తర్వాత వాళ్ళిద్దరు పెట్టుకోండి. Praise the Lord. హల్లెలూయా. ఇదిగో పట్టుకో. Praise the Lord.
ఏంది ఇప్పుడే పట్టా ఉందా బాబాయ్? దాని మీద వేయడానికి వాన పడేటట్టుంది.
ప్రేమతో నేను నీకు కేక్ తినిపిస్తాను, ఇద్దరు పెట్టుకోండి. Very good. Happy wedding anniversary. Very good.
Okay, okay.
మీ ఇద్దరు పెట్టండి అమ్మా, ఇద్దరు కలిసి ఒక చేతి పెట్టండి. తమ్ముడు పెట్టిగా. Very good.
ఇటు చూడండి ఇద్దరు బావలు నవ్వట్లమ్మా.
ఆగు, మీరిద్దరు పెడితే ఆగండి.
రైట్.
రైట్, రండి మామ అత్త ఇద్దరు రండి ఇక. వాళ్ళ సంతోషం మీ సంతోషం. ఇవాళ సంతోషం ఎంత పెరిగిపోతుందో ఆ సంతోషం.
తీసిన వాళ్ళిద్దరిని కూడా. పండు.
Very good. అంటే ఇప్పుడు అనాయసరావు. Very good. చిన్న ముక్క, చిన్న ముక్క, చిన్న ముక్క. కొద్ది కొద్ది పెట్టమ్మా.
నీళ్ళతోటి పోదు అది, గుడ్డతోనే తుడవాలి చేతులు.
ప్రేమతో చెప్పు, ప్రేమతో నా అల్లుడు నా కూతురు ఈరోజు పెళ్లి రోజు సందర్భంగా మా ప్రేమతో మేము కేకు తినిపిస్తున్నాం. మీరు తినండి, మళ్ళీ వాళ్ళిద్దరికి మీరు పెట్టాలి. Very good. ఎంత మంచి మామలు, ఎంత మంచి అత్తలు.
అదే పెట్టవే.
Very good. అగో మామగారు పెడతాండు అల్లుడు. అల్లుడు పెట్టే భాగ్యం నీకు ఇచ్చిండు దేవుడు ఇవాళ. అల్లుడితో కేకు తినిపించుకుంటారు నువ్వు. అందరు పెట్టడు. మా మామ 1,00,000 రూపాయలు ఇస్తేనే కేక్ పెడతా అంట. Very good. అడిగి పెట్టినవా? మీ ఇద్దరు పెట్టండి, వీళ్ళిద్దరు పెట్టండి. ఇక మీరు పెద్దోళ్ళు పెట్టలే, పెట్టారా? మీ ఇద్దరు పెట్టారా? మీ ఇద్దరు. నువ్వు బొమ్మ. చెల్లెగారు నువ్వు బొమ్మ. చెల్లెగారు మొత్తం పనంతా వదిలిపెట్టొచ్చింది ఇవాళ. ఆమెకి ఎన్ని పనులున్నా. వెరీ గుడ్. ప్రేమతో. ఇవాళ రేపు ఎల్లుండి వర్షం ఉంది, 3 రోజులు ఉంది. 3 రోజులు ఇవాళ పేపర్ ఇచ్చింది. Very good. కొద్ది జరుగు. Very good. ఇదా, నాన్న. ప్రేమతో మా పిన్నికి పెడతాను. ఎన్ని బాధ్యతలు పిన్ని.
కోటాలో ఇల్లు ఇవ్వాలి నాకు. నువ్వు ఎక్కితే నీ తోలు పడతాయి. తాపించిన ఒక పని తీపిచ్చి. నిజంగా ముందర రెండు రోజులు తాపి.
ప్రేమతో అయ్యగారిగా
ఏం తాపేయటం అంత వచ్చి ఉన్నాయి కానీ కొద్ది కొద్దిగా వ్యాపారం.
కేక్ తినిపి.
అది సిమెంట్ రేకులు ఊరికనే పోతున్నాయి, ఎంత కుడుతున్నాయి.
Happy wedding anniversary.
అన్ని రేకులు అయ్యి.
Praise Lord. Happy wedding anniversary. Amen. చెప్పు మీ అమ్మకి.
ఆపించిండు కూడా సీనే.
అర్థమైందా? మొత్తం అంతా చూస్తుంది.
ఏం కాదు అక్క,
తీస్తున్నా దింపుతున్నా, మరి వస్తున్నాయి రావట్లేదు.
ఇద్దరు కలిసి పెట్టండి.
అంతే.
అదే
మరి అంతే.
అయ్యగారు పెట్టండి ఫస్ట్, తర్వాత ఆమె పెట్టండి.
మరి ఇప్పియాలి ఏ కోట.
అమ్మా, వీళ్ళకి బట్టలు పెట్టేది ఎవరు?
ఎవరో ఫోన్ చేస్తున్నారు.
పట్టుకో.
ఇగో ఫోటోది.
దీంట్లో నిండిపోతుంది.
కేక్ కట్ చేసి అందరికి నాన్న. చిన్న కట్ చేసి అందరికి.
ఇచ్చారా?
కట్ చేయి, కట్ చేయి.
ఇంకో అయిపోయింది, ఒక 10 నిమిషాలు. తిరుపతి గారు రండి. మా బాబురావు గారు ఇక్కడే ఉండు.
మరి ఎవరు ఉండకూడదు.
ఆయన మీద పెద్ద పని ఉంది రేపు మా ఊరు పట్ల. ఊరినంతా కాసుకొని కోడి పిల్లలు లెక్క కింద కాసుకొని ఉండాలి.
రావద్దు అబ్బాయి, వద్దు వద్దు.
అంత బాధ్యత ఉంది.
తలుపులు పెట్టినోడు ఇంకేం కాదు.
ఇటు చూడు.
Very good. నేనా? నేనా?
ఓకే. వాళ్ళకి పెట్టారని.
నువ్వు ఇది కడగలేదు.
ఫోటోలు వస్తాయి. ఫోటో.
కొట్టు కొట్టు, వస్తున్నాయా?
ఎవడికి తెలుసు, నువ్వే చెప్పు.
రావట్లే.
అట్లే.
అయిపోయిందా?
నొక్కు అంటే మరి మేము ఇద్దరే నొక్కుతున్నాం.
నాగేశ్వరరావు, అక్కడ రా. రవి, రెండు కుర్చీలు ముందుకను. మీ అత్తమామ ఇద్దరికి.
పడదట్టుందిగా, భూమి పలిగిందంట.
ఎవరిది?
వెళ్ళి అక్కడ తాట అక్కడ సైడ్ పెట్టారుగా, పోసిన మట్టిగా.
మీ ఇద్దరు కూర్చోండి అక్కడ.
ఏం కాదు, పలిగింది మొత్తం.
నా సుందరం ఏది?
మంచిగా నిలబడి నాకు
రాలేదు. ఎందుకు, ఇంటికాడ ఉందా? ఆమె నుంచి నువ్వు వచ్చినవా మా టెంట్ కిందకి? Very good.
ఇక తీసుకో.
ఆగు.
కుర్చీలు ముందుకను.
ఇటు రావే నువ్వు ఇటు. మీరు కూడా రండి.
ఎంత బాధ్యత ఉందో మీ బామ్మర్ది పట్ల. అక్కల్ని బావల్ని చూసుకోవడానికి.
సిద్ధు, పోరా, నాన్నకి వెళ్ళిపో.
అక్కల్ని బావల్ని చూసుకునే బాధ్యత నీ మీదనే ఉంది.
నువ్వు కూడా పో, పెట్టుకో. అవునా? నువ్వు కూడా అటు ఉండు. నాసరావు ఆడే ఉండరా, నాసరావు ఆడే ఉండు.
మీరు కూడా రండి.
నువ్వు ఉండు.
ఇట్రా, నిలబడు. ఇక అయిపోయింది.
అరే.
ఒక్క ఫోటో రారా అదే.
ఉపేందర్, ఇప్పుడు మాట్లాడు. వీడియో తీ. మా అక్కల్ని,
మా అక్కల్ని, చెల్లెలే, చెల్లెల్ని, బావల్ని, పిల్లల్ని, మా పెద్దమ్మని, పెద్దనాన్నని, జాగ్రత్తగా చూసుకునే
చెల్లెలని, బావల్ని, పిల్లలని, మా పెద్దమ్మని, పెద్దానని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నా మీద.
వాళ్ళకుంది.
వాళ్ళకుంది కాదు, నీకుంది.
అడ్డం తిరిగిండు, అడ్డం తిరిగిండు.
వాళ్ళకుంది. వాళ్ళకి ఆల్రెడీ ఉంది కాబట్టి ఉంది, కానీ నీకుండాలి ఎక్కువ.
వాడు కరెక్ట్ మాట్లాడాడు.
ఆ?
వాడు కరెక్ట్ మాట్లాడాడు.
వాళ్ళకుంది, మరి నీకేముంది?
పిల్ల చేసి మాట్లాడు.
వాడు మాట్లాడింది కరెక్ట్ అది.
Very good.
మీ అందరూ వాడిని చూసుకోవాలి అది.
ఓకే.
ఓకేనా?
నెక్స్ట్ ఇగో మా బావలు తప్పుకోండి మీరు, మా చెల్లెలు ఇటు రమ్మను. ఇది.
నువ్వెందుకు మధ్యలో దారు?
మమ్మీ దారా సిద్ధు, నిలబడు. మంచిది.
ఎంత తీసిన అదే కలర్.
మేడం.
అది ఆడికి పోతుంది.
సర్లే.